ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండమందలి 53వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 26వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీత రావణుని నిందించుట అనే కథగా విందాం. సీత రావణుని చూసి చాలా దిగులు చెంది అత్యధికంగా భయపడుతూ దుఃఖితురాలైంది. రోషం చేత, ఏడవడం చేత ఎర్రని నేత్రములు గల సీత భయంకరములైన నేత్రములు గల రావణుని ఈ విధంగా నిందించింది. రావణ, నువ్వు నీచుడవు. రామలక్ష్మణులు లేక ఒంటరిగా ఉన్న నన్ను ఈ విధంగా అపహరించుకుని పారిపోతున్నావే. ఇటువంటి పని చేయడానికి నీకు సిగ్గు కలగడం లేదు? నన్ను అవమానించాలి అనే ఉద్దేశంతో పిరికి పందవైన నీవే మాయ చేత మృగరూపం కల్పించి నా భర్త దూరంగా వెళ్ళిపోయేటట్లు చేశావు. నా మామగారి ప్రాచీన మిత్రుడైన జటాయువు నన్ను రక్షించడానికి రాగా అతనిని కూడా పడగొట్టావు. నీ పరాక్రమం చాలా గొప్పది వలె కనబడుతున్నది కదా. నీవు నీ పేరును ధైర్యంగా చెప్పుకుని రామునితో యుద్ధం చేసి జయించజాలక నన్ను అపహరించుకుపోతున్నావు. నీచుడా, శూన్య ప్రదేశంలో ఉన్న పరస్త్రీని అపహరించడం అనేటువంటి ఇట్టి నింద్యమైన పని చేయడానికి నీకు సిగ్గులేదా? గొప్ప శూరుడును అనేటువంటి గర్వం గల నువ్వు చేసిన ఈ పని క్రూరము, ధర్మవిరుద్ధము, నీచము. దీనిని గురించి లోకంలో జనులు నిందాపూర్వకంగా చెప్పుకుంటారు. నీవు నీ శౌర్యాన్ని, బలాన్ని గూర్చి గొప్పగా చెప్పావు. అట్టి నీ శౌర్యాన్ని, బలాన్ని లోకమంతా నిందిస్తుంది. ఛీ, నువ్వు చేసిన ఈ పని నీ కులానికే కళంకం తెస్తోంది. నీవీ విధంగా మహావేగంతో పారిపోతుండగా ఏం చేయగలను? ఒక్క ముహూర్తకాలం పాటు ఆగు, మరి ప్రాణాలతో తిరిగి వెళ్ళవు. రామలక్ష్మణుల కంట పడితే నువ్వు నీ సైన్యమంతటితో కలిసి వచ్చినా కూడా ఒక్క ముహూర్తకాలం కూడా జీవించజాలవు. అరణ్యంలో మండుతున్న అగ్ని స్పర్శను పక్షి ఏ విధంగా సహింపజాలదో అట్లే నీవు ఆ రామలక్ష్మణుల బాణముల స్పర్శను ఏ విధంగానూ కూడా సహింపలేవు. రావణ, మంచితనంతో నన్ను విడిచిపెట్టు, అది నీకు హితకరమైనది. నీవు నన్ను విడవకపోతే నన్ను అవమానించినందుకు కోపించి నా భర్త సోదరునితో కలిసి నిన్ను నశింపచేయడానికై ఉపాయములను అవలంబిస్తాడు. నీచుడా, నీవు ఏ ప్రయత్నం చేసి నన్ను బలాత్కారంగా హరిస్తున్నావో నీవు చేసే ఆ ప్రయత్నమంతా వ్యర్థం కాగలదు. దేవతలతో సమానుడైన నా భర్త అయిన రాముణ్ణి చూడకుండా శత్రువుల చేత చిక్కి నేను చిరకాలం ప్రాణాలు ధరింపజాలను. మరణకాలం ఆసన్నమైనప్పుడు మానవుడు విపరీతంగా ప్రవర్తిస్తాడు. అందుచేతనే నీవు నీ హితమేదో శ్రేయస్సేదో తెలుసుకోలేకపోతున్నావు. మరణించడానికి సిద్ధంగా ఉన్న వారికి ఎవ్వరికీ కూడా మేలు కలిగించేది ఇష్టంగా ఉండదు. నీ కంఠానికి యమపాసం బిగించబడి ఉన్నది అని నేను ఊహిస్తున్నాను. భయపడవలసిన ఇట్టి స్థితిలో నువ్వు భయపడకపోవడాన్ని బట్టి చూస్తుంటే నీవు బంగారు వృక్షములను చూస్తున్నావనుట స్పష్టం. మరణం ఆసన్నమైన వారికి బంగారు వృక్షాలు కనబడతాయి అంటారు పెద్దలు. నీవు మరణించి నరకంలో రక్త ప్రవాహంతో ప్రవహించే భయంకరమైన వైతరిణీ నదిని, అంతటా కత్తులు పరిచిన భయంకరమైన అసిపత్ర వనమును చూడగలవు. ఆ నరకంలో బంగారు రంగు పుష్పాలు, వైఢూర్యమణుల వంటి ఆకులు ఉన్న శాల్మలీ వృక్షాన్ని అనగా బురుగు చెట్టును కూడా చూడగలవు. దాని నిండా ఇనప ముళ్ళు గుచ్చి ఉండడం చేత అది చాలా తీక్షణంగా ఉంటుంది. క్రూరుడవైన నువ్వు మహాత్ముడైన ఆ రామునకు ఇట్టి అపకారం చేశావు. ఇక పిమ్మట విషం త్రాగిన వాని వలె చాలా కాలం జీవింపజాలవు. నీవు నివారింపశక్యం కాని కాలపాసం చేత కట్టబడి ఉన్నావు. నువ్వెక్కడికి పోయినా కూడా మహాత్ముడైన నా భర్త నుండి తప్పించుకుని సుఖంగా ఉండలేవు. రాముడు మహారణ్యంలో సోదరుని సహాయం కూడా లేకుండా రెప్పపాటు కాలంలో 14,000 మంది రాక్షసుల్ని చంపేశాడు. అట్టి మహావీరుడు, బలశాలి, సర్వాస్త్రములయందు నేర్పుగలవాడు అయిన రాముడు తన ప్రియురాలైన భార్యను అపహరించిన నిన్ను తీక్షణములైన బాణాలతో చంపకుండా ఉంటాడా? రాముని ఒళ్ళో ఉన్న సీత ఈ పరుషవాక్యాలను, పరుషములైన మరికొన్ని మాటలను పలుకుతూ భయం చేత, శోకం చేత ఆవేశింపబడినదై దీనంగా ఏడ్చింది. రాకుమారి అయిన సీత ఆ విధంగా చాలా దుఃఖితురాలై దీనంగా విలపిస్తూ ఏమేమో అధికంగా మాట్లాడుతూ ఉన్నది. జాలి గొలుపునట్లు మెలికలు తిరిగిపోతోంది. ఆమె శరీరం వణికిపోతోంది. అట్టి సీతను ఆ పాపాత్ముడు అపహరించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి 53వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 26వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీత రావణుని నిందించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి 54వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 30వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీత తన ఆభరణములను 5 వానరుల మధ్య జారవిడుచుట, రావణుడు సీతను తన అంతఃపురంలో ఉంచుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.